అందుకే దేవుని మందిరానికి ఎంత ప్రిఫరెన్స్ తెలుసా? అది దేవుని మందిరం అని పిలవబడితే చాలు, అది కొట్టమైనా, అది బిల్డింగ్ అయినా, అది ఎంత పెద్దదైనా, అది దేవుని మందిరం అయితే చాలు, ఆ నెమ్మది వేరు, ఆ సంతోషం వేరు, అంత ప్రిఫరెన్స్ దేవుని మందిరం. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? మందిరానికి ప్రిఫరెన్స్ చేయకుండా మేము ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటాం, మేము ఇంట్లోనే వాక్యం చదువుకుంటాము, మేము ఇంట్లోనే అన్ని చేస్తాం అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఆదివారం వస్తున్నాం కదా సరిపోదా, మేము మంగళవారం రావాలా, శుక్రవారం రావాలా, మేము రోజు కుటుంబ ప్రార్థన పెట్టుకుంటాం అనేవాళ్ళు కూడా ఉన్నారా లేదా? ఉన్నారు. మందిరానికి మన ఇంటికి తేడా ఏంటి? ప్రిఫరెన్స్ ఏంటి? తేడా వ్యత్యాసం ఏంటి? మందిరానికి మన ఇంటికి తేడా ఏంటి అని మనం ఆలోచన చేస్తే బాగా వినండి. ఇది చెప్పి ముగిస్తాను, సమయం లేదు కాబట్టి. ప్రియులారా, మన ఇంట్లో మనం పాటలు పాడుతున్నప్పటికీ, వాక్యం చదువుతున్నప్పటికీ, నువ్వు ఏ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ మందిరానికి ఎందుకంటే ప్రిఫరెన్స్ అంటే చూడండి, మన ఇంట్లో పాటలు పాడతాం చక్కగా, 10 పాటలు పాడినారు అనుకోండి, 10 పాటలు పాడిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మన ఇంట్లో ఏం పాటలు వినబడతాయి చెప్పండి? అది ఖచ్చితంగా పాటలు పాడిన ఇంటిలోనే ఏ పాటలు వస్తాయో తెలుసా? సినిమా పాటలు వస్తాయి. అవి సెల్ ఫోన్లో కావచ్చు, టీవీలో కావచ్చు, మన నోటి ద్వారా కావచ్చు, అంతేనా? మన ఇంట్లో అదే నోటి ద్వారా పాటలు పాడినటువంటి మనము మన ఇంట్లో ఏం చేస్తామంటే అప్పుడప్పుడు మన నోటిలో నుంచి కూడా ముత్యాల లాంటి వజ్రాల లాంటి మాటలు కూడా చెప్పండి వస్తాయరా? అస్సలు రావంటారా? ఖచ్చితంగా వస్తాయి. తర్వాత మన ఇంట్లో అప్పుడప్పుడు ఏం చేస్తుందో తెలుసా? ఫైటింగ్ కూడా ఉంటాయి. ఉంటా ఉండవా? అన్నీ ఉంటాయి. అంటే బైబుల్ చదివిన ఇంట్లో, పాటలు పాడిన ఇంట్లో బూతులు ఉన్నవి, పాటలు ఉన్నవి, అన్ని ఉన్నవి. కానీ దేవుని మందిరం ఒక్కసారి ఆలోచన చేయండి, ఇక్కడ పాటలుగా పాడిన తర్వాత మళ్ళీ సినిమా పాటలు మీకు వినబడతాయా? వినబడతావా? వినబడతావా? అస్సలు వినబడవు. అన్ని దేవుని పాటలే, అన్ని నిన్ను బలపరిచే మాటలే, అన్ని నిన్ను బాగు చేసేటువంటి పాటలే. మీ ఇంట్లో బూతులు వినబడాయి, ఈ మందిరంలో బూతులు ఏమైనా వినబడతావా? ఒకవేళ పొరపాటును ఎవరైనా మాట్లాడినా వెంటనే ఏమంటారు? అరే ఇది దేవుని మందిరము, ఇక్కడ ఏం మాట్లాడకూడదు? బూతులు మాట్లాడకూడదు. కనుక ఖచ్చితంగా దేవుని మందిరానికి ఎందుకు ప్రిఫరెన్స్ అంటే పిల్లరా, దేవుని మందిరంలో ఎలా ఉందో తెలుసా? చాలా చాలా సంతోషం, ఆనందం, నెమ్మది. ఒకవేళ మందిరంలోకి వచ్చిన తర్వాత ఒకరొకరు పలకరింపులు కూడా ఎట్లా అంటే చూడండి, ఎంత ఎంత అన్యోన్యంగా ఉంటారు. ఒకరికొకరు అక్క, వదిన, అత్త అని ఎంత ముద్దుగా పలకరించుకుంటారో. ఇళ్ళ దగ్గర పలకరించుకుంటారా? పలకరించుకుంటారా? పలకరించుకోరు.
ఇలా ఉన్నంతసేపు మన ఆలోచన ఎలా ఉంటుంది చెప్పండి? చాలా చక్కగా ఉంటది. దేవుని మందిరంలో ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆలోచన విధానం చాలా చక్కగా ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి. పలకరించుకునేటువంటి విధానం బాగుంటది, ప్రేమించుకునేటువంటి విధానం బాగుంటది, అన్ని చాలా బాగుంటది. ఎక్కడంటే దేవుని మందిరంలోనే ఎంత చక్కగా. అదే మన ఇంట్లో అయితే ఇష్టానుసారంగా మన మాటలు ఉంటాయి, మన ప్రవర్తన ఉంటాయి, అన్నీ ఉంటాయి. అందుకే దేవుని మందిరానికి ప్రిఫరెన్స్. నీది 3 అంతస్తుల బిల్డింగ్ అయినా నువ్వు కొట్టమైన మందిరాన్ని పరిగెత్తుకొని రావాలి. ఎందుకంటే దేవుని సన్నిధి ఉంది, దైవజనులు ఉంటారు, దైవికమైనటువంటి మాటలు మిమ్మల్ని బలపరిచేటువంటివి, మిమ్మల్ని బాగు చేసేటువంటి వంటివి, మీకు ఆరోగ్యాలను కలగజేసేటువంటివి, మీరు చనిపోతే పరలోకం నిత్య జీవానికి సంబంధించినటువంటి మాటలు ఈ మందిరంలో వినపడతాయి. అందుకే దేవుని మందిరానికి అంత ప్రిఫరెన్స్ కదా. మనకి 3 అంతస్తులున్నా 5 అంతస్తులున్నా ఇది కొట్టమైన దీని ముందర అది ఎందుకు పనికిరాదు. పనికొస్తుందా? పనికిరాదు. రాజు అంతటి అంటే మీకు ఆ అమెరికా అధ్యక్షుడు ఎవరు తెలుసా? డొనాల్డ్ ట్రంప్. ఏం చేస్తారంట? ఆదివారము సండే ఆరాధనకి వెళ్తాడంట, సర్వీస్. ఎంత బిజీ షెడ్యూల్ ఉంటుంది చెప్పండి? ఎంత బిజీ షెడ్యూల్ ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మహారాజు దావీదు కనబడతాడు. ఆయన ఏం చేస్తాడు? రాజు షెడ్యూల్ ఎట్లా ఉంటుంది చెప్పండి? ఎంత బిజీగా ఉంటుంది. అంత బిజీ షెడ్యూల్ పక్కన పెట్టి మోకరించి ప్రార్థన చేసేటువంటి లక్షణాలు ఆయనలో కనబడతాయి మనకి. ఈ రోజు మన చిన్న ఉద్యోగం 5,000 జీతం ఉంటే చాలు. ఎంత? ఒక 3,000 5,000 ఎవరైనా ఇస్తుంటే ఇంక మందిరం ఉండదు, ఉంటుందా? ఏముండదు. ఇంకా 3,000 ఉద్యోగంకే ఇంకా 10,000 ఇస్తే ఇంకా చర్చ వద్దంటాం. అంటే అది మన పిల్లలు మన ఆత్మజీవితం. మీకు ముగిస్తూ తెలియజేసేటువంటి విషయం, ఖచ్చితంగా మీ ఇల్లు కట్టబడాలంటే మీరు జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఆ జ్ఞానము ఎక్కడ దొరుకుతుందంటే చెప్తున్నాను, దేవుని మందిరంలో దైవజనుల ద్వారా మీకు లభిస్తుంది, ఉచితంగా లభిస్తుంది. అది ఎవరైతే విని గట్టిగా మీరు పట్టుకోగలుగుతారో మీ శరీరాలకు, సర్వ శరీరాలకు ఆరోగ్యాన్ని కలగజేస్తవి. మీరు బాధలలో ఉంటే నెమ్మదిని కలగజేస్తవి. మీరు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ మాటలు మీతో ముచ్చటిస్తవి అంట. ఎంత భాగ్యం చూడండి, ఉచితంగానే దైవికమైన. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏదైనా అనారోగ్యం ఉంటే కొంచెం ఒక సలహాలు, 2 సలహాలు తీసుకోవాలంటే 500 లేదా 300 ఓపి కట్టాలి. తర్వాత టోకెన్ నంబర్ ఇస్తారు, ఎంతసేపు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత డాక్టర్ మీతో ఏం మాట్లాడుకున్నా అన్ని రాసిచ్చి తీసుకుపోయి వాడుకున్నాం అనుకోండి, ఏమనిపిస్తుంది చెప్పండి మనకి?
500 ఫీజు తీసుకున్నాడు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పేపర్ మీద అన్ని రాసిచ్చిన వాడుకోపన్నాడు. ఏం అంటే మనం అనారోగ్యంగా ఉంటాం కాబట్టి డాక్టర్ మనతో ఎక్కువసేపు మాట్లాడితే బాగుంటది అనిపిస్తుంది, పేషెంట్లం కాబట్టి ఎక్కువ సలహాలు తీసుకోవచ్చు కాబట్టి. అంటే భౌతికమైనటువంటి శరీరానికి సలహాలు ఇచ్చేటువంటి డాక్టర్ దగ్గరనే మనం అంత సమయం కేటాయిస్తే మన ఆత్మీయమైనటువంటి జీవితం కొరకు, మన కుటుంబాల కొరకు, మన పిల్లల కొరకు, మన భర్తల కొరకు, మన ఉన్నటువంటి ప్రాంతం కొరకు దైవికమైనటువంటి మాటలు ఎంత అవసరం మీరు ఆలోచన చేయండి. దైవజనుల ద్వారా మనకు ఉచితంగానే లభిస్తుంది, అందుబాటులో. కనుక ఎప్పటికీ మీరు మిస్ కావద్దని దేవుని మందిరానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీతో పాటు ఎవరైనా వచ్చేటప్పుడు తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ మాటలు వింటే వాళ్ళు కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా ఇల్లు కట్టబడడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు జ్ఞానవంతురాలుగా ఉండి మీ ఇల్లు కట్టబడుటకు మీరు జ్ఞానాన్ని సంపాదించుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన. మహాపురుష.